ఉండడానికి కారణం క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం. అనేక సంవత్సరాలుగా ఈ డిమాండ్ ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర మైన్స్ డిపార్ట్మెంట్ దగ్గర మరో రెండు రెండు వందల సంవత్సరాలకు సరిపడేటువంటి raw material, iron ore raw material ఏదైతే ఉందో ఆ రా మెటీరియల్ రెండు వందల సంవత్సరాలకు సరిపడేటువంటి రా మెటీరియల్ ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది. మీరు ప్రైవేట్ ఇండస్ట్రీస్కి, ప్రైవేట్ కంపెనీలకి ఇచ్చేటువంటి రా మెటీరియల్, ఆ క్యాప్టివ్ మైన్స్ ఏవైతే ఉన్నాయో అవి స్టీల్ ప్లాంట్కి ఇవ్వాలన్నటువంటి డిమాండ్ ఈరోజు ysrcongress పార్టీ కానీ కార్మిక సంఘాలు కానీ కోరుతూ ఉన్నాయి. వీటన్నిటికంటే మించి ప్లాంట్లో ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములన్నీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేరు మీద ఉన్నాయి. అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పేరు మీద ఈరోజు ప్లాంట్లో ఉన్నటువంటి మిగిలినటువంటి యూసేజ్లో లేనటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో అదంతా కూడా దాదాపు తొమ్మిది వేల ఎకరాలు, పదివేల ఎకరాలు ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పేరు మీద ఉన్నాయి. సో ప్లాంట్ డిమాండ్, ప్లాంట్లో కార్మికులు కానీ ప్రజలు కానీ ysrcongress పార్టీ కానీ డిమాండ్ చేసేది ఏంటంటే ఆ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేరు పేరిట ఉన్నటువంటి ల్యాండ్ దాన్ని స్టీల్ ప్లాంట్ ఆర్ఐఎన్ఎల్ పేరు మీదకి దాన్ని మార్చాలనేటువంటిది ysrcongress పార్టీ కానీ కార్మికులు కానీ డిమాండ్ చేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏదైతే ఇందాక చెప్పినట్టు నెట్ వాల్యూ, నెట్వర్త్ ఏదైతే మైనస్ నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నెట్వర్త్ ఏదైతే ఈరోజు ప్లాంట్ ఉందో, ల్యాండ్ ఒకసారి కన్వర్షన్ ప్లాంట్ పేరు మీద మారితే అది డెబ్బై వేల కోట్లు ప్లస్లోకి వెళ్ళిపోతుంది. డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్లస్లోకి ప్లాంట్ కన్వర్షన్ అయిన తర్వాత ప్లాంట్ వాల్యూ డెబ్బై వేల కోట్లు ప్లస్కి వెళ్తే ఎవరి దగ్గరకు బతిమాలాల్సినటువంటి పని లేదు. అనేక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఫండింగ్ చేస్తాయి, అనేక రకాలుగా దాని నుంచి బయటపడేటువంటి అవకాశం ఈరోజు ప్లాంట్కి వస్తుంది. సో ఈ ప్రధానమైనటువంటి నాలుగు డిమాండ్లు, సెయిల్లో మర్జర్ ఒకటి, దాంతోపాటు ట్యాక్స్ హాలిడే ప్రకటించాలన్నటువంటిది ఒకటి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేరు మీద ఉన్నటువంటి ల్యాండ్స్ని వీరి మీదకి ఆ ప్లాంట్ పేరు మీదకి బదలాయించాలన్నటువంటిది ఒకటి, క్యాప్టివ్ మైన్స్ అనేటువంటిది ప్లాంట్కి ఇవ్వాలన్నటువంటి మేజర్ నాలుగు డిమాండ్స్ ఈరోజు ysrcongress పార్టీ చేస్తూ ఉంది. ఇవన్నిటి కూడా పరిగణలోకి తీసుకొని వీటన్నిటికన్నా మించి ప్లాంట్ ప్రైవేటైజేషన్కి సంబంధించినటువంటి స్టేట్మెంటు ఏదైతే గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో నిన్న కుమారస్వామి గారు చెప్పారు, ఆ రోజు కేంద్ర ప్రభుత్వం డిజిన్వెస్ట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ డిజిన్వెస్ డిజిన్వెస్ట్మెంట్కి ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. సో దాని మీద ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి కార్యక్రమాలన్నీ వారు చెప్పారు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ నాలుగు సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఇచ్చి ఒక ప్యాకేజ్ ఇచ్చి ఏదో చేతులు దులుపుకుంటే సరిపోదనేటువంటిది ysrcongress పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.